వైకాపాకి ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వడం లేదని ఎమ్మెల్సీ మాధవరావు ప్రశ్నించారు. వైకాపాకి ప్రతిపక్ష హోదా ప్రజలే ఇవ్వలేదని హోంమంత్రి అనిత గట్టి కౌంటర్ ఇచ్చారు.
ప్రభుత్వం అంటే ఏంటి? అధికారాన్ని వాళ్ళ భాగస్వాములు కావచ్చు, వాళ్ళు కావచ్చు పంచుకొని ప్రజల చేత ఎన్నుకోబడి ప్రభుత్వంలోకి వచ్చే అధ్యక్ష.
మీరు ప్రసంగం చేయకండి, మీరు ప్రైవేట్ ప్రసంగం చేయకండి, బడ్జెట్ ప్రసంగం చేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఎన్నుకోబడి వచ్చే అధ్యక్ష. ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం అంటే ఏంటి అధ్యక్ష? పిఎస్సి చైర్మన్ ప్రతిపక్షం వాళ్ళకి ఇచ్చేది భారత రాజ్యాంగం ప్రకారం, ప్రజాస్వామ్యం ప్రకారం సాంప్రదాయం అధ్యక్ష.
ముగించండి, ముగించండి మాధవ్ గారు, ముగించండి.
అధికార పార్టీ, అధికార ప్రభుత్వానికి అధికార ప్రభుత్వానికి అధికారంలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళకి, మంత్రులుగా, డిప్యూటీ సీఎంలుగా ఈ సభలో ఉన్న వాళ్ళకి ఎలా పిఎస్సి ఇస్తారు?
అయిపోయింది.
ఎలా పిఎస్సి ఇస్తారు? ప్రతిపక్షం ఏది? ప్రతిపక్షం ఏది అధ్యక్ష? లేదనుకోండి, వాళ్ళే ప్రతిపక్షం రావాలనుకుంటే వాళ్ళు రాజీనామాలు చేసి మంత్రులు, డిప్యూటీ సీఎంలు వచ్చేయండి.
ప్లీజ్ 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 మాధవ్ గారు క్లోజ్ చేయండి,
అంతేగాని ఇలా ఎవరి నోటికొచ్చిన మాట్లాడి ఈ రోజు గవర్నర్ ప్రసంగంలో రాష్ట్రానికి సంబంధించింది ఏదీ లేదు. ఇంకొక విషయం అధ్యక్ష, గత ప్రభుత్వం అన్నారు, గత ప్రభుత్వం అన్నారు వడ్డీలు కడుతున్నామన్నారు.
కూర్చోండి.
గత ప్రభుత్వం వడ్డీలు కడుతుంది వాళ్ళు చేసిన అప్పులకి, మేం చేసిన అప్పులకి, మేం కట్టే వాళ్ళు చేసిన అప్పులకి మూడున్నర లక్షల కోట్ల అప్పు పంతొమ్మిది నాటికుంటే లక్ష కోట్ల బాకీలు పెట్టిపోతే ఆ బాకీలు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీర్చింది.
ప్లీజ్ ప్లీజ్
ఆ మూడున్నర లక్షల కోట్లకి మేము వడ్డీ కట్టాం ఐదేళ్ళు.
కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు కూర్చోండి. అయిపోయింది, కూర్చోండి
అధ్యక్ష, ఇందాక ఎల్ఓపి గారు కూడా చెప్తూ ఇది గవర్నర్ గారు.
కూర్చోండి కూర్చోండి. మాధవ్ గారు కూర్చోండి. చెప్పండి హోమ్ మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఇక్కడ ఒక రెండు విషయాలు అధ్యక్ష. అంటే గవర్నర్ గారి స్పీచ్కి సంబంధించి ధన్యవాదాలు తెలిపే తీర్మానంలో ఏదైనా సత్య దూరానికి సంబంధించిన అంశాలు చెప్పినప్పుడు కంపల్సరీగా మేము చెప్పాల్సిన బాధ్యత ఉంది. కంపల్సరీగా రిప్లైలు ఎవరైతే మంత్రి గారు చెప్తారో వాళ్ళందరూ కూడా చెప్తారు అధ్యక్ష. ఇప్పుడు మన సభ్యులు మాట్లాడినప్పుడు ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడారు అధ్యక్ష. ఎందుకు ఈ సభలో మాట్లాడుతున్నానంటే ఆయన ఈ సభలో ఎత్తారు కాబట్టి విషయం చెప్పాలి అధ్యక్ష. ప్రతిపక్ష హోదా రావటానికి వాళ్ళకున్న సభ్యులు సరిపోతారని వాళ్ళకు వచ్చిన లా రూల్ బుక్ లో ఎక్కడైనా ఉంటే చూపించమనండి అధ్యక్ష.
అది ఇక్కడ సబ్జెక్ట్ కాదండి, మన సభకు సంబంధించింది కాదు.
నో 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 అధ్యక్ష, చెప్పాలి.
దయచేసి ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు,
ప్రజాస్వామ్యం గురించి, ప్రతిపక్షం గురించి అంత గట్టిగా మాట్లాడుతూ నిన్న గవర్నర్ గారు గవర్నర్ గారి ప్రసంగంలో తమరు ఉన్నారు అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు. ఎవరు మాట్లాడినా మాధవ్ గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
అధ్యక్ష, గవర్నర్ గారు గవర్నర్ గారి ప్రసంగంలో తమరు ఉన్నారు. ఒక పక్క మీరు, ఓ పక్క స్పీకర్ గారు, ఓ పక్క గవర్నర్ గారు మాట్లాడుతున్న సందర్భంలో ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి అడగడం అన్నది ఎంతవరకు సభ్యత అధ్యక్ష?
కూర్చోండి. మేడం, అది ఒక విషయం అండి,
వీళ్ళు సభ్యత సంస్కారాల గురించి మాట్లాడుతున్నారేంటి అధ్యక్ష? ప్రతి
ప్రతిపక్ష హోదా అనే విషయం ఈ సభకు సంబంధించింది కాదు.
అది ఆయన మాట్లాడారు అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రతిపక్ష హోదా గురించి ఆయన మాట్లాడారు, మీరు సమాధానం చెప్పాలి.
అరే ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు ఈ రోజు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, గవర్నర్ గారు ఇచ్చింది కాదు అది. ప్రజలు ఈ రోజు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు.
మాధవ్ గారు కూర్చోండి,
మీరే ఒకనొక సందర్భంలో అధికారంలో ఉండేటప్పుడు అటు నుంచి ఐదుగురిని తీసుకుంటే ప్రతిపక్ష హోదా పోతుందని చంద్రబాబు నాయుడు గారు పోతుందని మాట్లాడారు.
వద్దండి మేడం గారు. ఆ
మరి ఆ రోజు రూల్ అండ్ రెగ్యులేషన్స్ తెలీదా?
నానా కూర్చోబోయ్, కూర్చోండి నానా.
ఆ రోజు సత్యబాబు గారు పెద్ద ఆయన చాలా సభలో ఉన్నారు అధ్యక్ష.
మేడం గారు కూర్చో,
అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఎక్కడ పడితే అక్కడ ఇలా దీని గురించి మాట్లాడితే మేము మాట్లాడతాం.
మేడం గారు వన్ మినిట్ కూర్చోండి, కూర్చో.
Okay madam కూర్చోండి.
ఎలా ఇస్తారండి? అపోజిషన్ లీడర్ కి ఇస్తారు పిఎస్సీ హోదా, అపోజిషన్ లీడర్ కి ఇస్తారు.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మాధవ్ గారు కూర్చోండి.
అపోజిషన్ లేనప్పుడు only Jaganmohan Reddy floor leader అంతే, వైఎస్ఆర్సీపీ ఫ్లోర్ లీడర్ ఆయన అంతే, అంతకుమించి ఏం లేదు.
మంత్రి గారు కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి. Okay, the house is adjourned for tea break.